మాటలను ఆ మాటలు ఎందుకు అన్నట్టు నాకు తెలియదు.
ఏందది?
నాకు నేను వెళ్ళిపోయాను దాన్ని. ఆ మాటను వన్నాలు తెలిసిన తర్వాత నాకు ఇంకా కోపం వచ్చింది మీద.
ఏందది చూపిస్తున్నావు?
ఎందుకు అలాంటి మాటలు? ఎందుకు అలాంటి అలాంటి
నాకు కోపం రాదా?
తింటావా?
మాటలు ఎందుకు అన్నారు? కోపం వస్తే ఏ రకంగా చూపించాలి?
తినేస్తావా అది కూడా?
ఎన్ని రకాలుగా చూపించాను నేను. ఆ రోజు నేను ఎంత ట్రిగర్ అయిపోయానో తెలుసా?
ఏది దొరికితే అది నోట్లో పెట్టుకుంటూనే ఉంటావా?
రోజు మొత్తం అందరికంటే ఇష్టమైన మనిషి, నాకు అన్నయ్యగా అనుకునే మనిషి, నాకు నేనంటే ఇష్టం లేదు, నేను వెంట పడుతున్నా అంటే నేను ఎంత ట్రిగర్ అవ్వాలి?
నీకే
నా నోట్లోంచి ఆ మాట రావడానికి రీజన్ ఏంటో ఆలోచించాను.
ఇటు మాట్లాడుతున్నా కదా
అనుకుంటున్నారు కానీ
లేదంటే బాధపడడానికి కానీ, లేదంటే కోపం రావడానికి కానీ, లేదంటే వేరే వాళ్ళు మాట్లాడడానికి కానీ నేను రీజన్ అవుతాను ఇండైరెక్ట్గా.
మోక్షు.
మరి ఏం చేద్దాం దానికి?
చెప్పావు కదా, నిన్నే సొల్యూషన్ ఇచ్చావు కదా నువ్వు.
నేను ఇచ్చాను సొల్యూషన్.
ఎంత చెప్పాలి బెటా నీకు?
మీరు నేను నిజంగా చాలా తప్పుగా మాట్లాడాను నిన్న. నీకు మాట్లాడడం రాదా అన్నాను.
మళ్ళీ స్టార్ట్.
నోట్లో ఏం పెట్టుకున్నావు ఇంకా?
నీకు అన్నందుకు నేను అన్నాను, లేదంటే నాకేం ఇంట్రెస్ట్?
ఇట్రా.
తప్పు మా తప్పు మాట్లాడడం అనేది నేను నేను మాట్లాడేది నీకు తప్పు అవచ్చు, నువ్వు మాట్లాడేది నాకు తప్పుగా అనిపించవచ్చు. అర్థమైందా?
సరే, మీరు నాకు మాట్లాడడం రాదా అంటే మీరు తీసుకోగలరా? నీకు మా
ఒక ఆర్గ్యుమెంట్ జరుగుతున్నప్పుడు నువ్వు నన్ను అంటావు, నేను నిన్ను అంటాను.
ఇదిగో రాయి
ఆ, అది ఓకే,
అక్కడ
ఎప్పుడు పెట్టుకున్నాడో ఏమో.
అది ఓకే. తను అనుకోని మీరు అమ్మాయిని అనుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లానే ఉంటారా మీ పిల్లలు కూడా ఎవరైనా?
నామినేషన్లో నేను నువ్వు, నువ్వు నన్ను కాదు. అక్కడ ఒక రకంగా నిలబడి ఎంత రకరకాల మాటలు పడితే అక్కడ వచ్చిన నామినేషన్లో అక్కడ మర్చిపోయి నెక్స్ట్ డే ఫ్రెష్గా స్టార్ట్ చేసి వస్తుంది.
వీడేనా ఎంత కోతి కోతి అంటే చెప్తే వినను కూడా విన్నాడు.
కానీ అలా నలిగిపోతున్నాను తయారు చేసింది ఎలాగా? నీ పాయింట్స్ నీకు ఎలా ఉంటాయో నా పాయింట్స్ నాకు అలాగే ఉంటాయి. నీకు నీకు ఒక పాయింట్ నీకు చిన్నది అనిపించవచ్చు, అదే పాయింట్ నాకు చాలా పెద్దది అనిపించవచ్చు.
మోక్షు,
నాకు ఎన్నిసార్లు అనిపించుకుంటాను చెప్పు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వచ్చి సేమ్ సేమ్ మాట్లాడతారు.
ఎంత సదిరితే అంత తీసి బయట పెడతావు.
నేను చెప్పింది కూడా వచ్చిన ప్రతి ఒక్కరు ఒకరు చెప్పింది నువ్వు చెప్పావు అన్నట్లా.
ఆ ప్లగ్ ఎందుకు కట్టుకుంటున్నావు నోట్లా?
నా గేమ్ నేను ఆడుకుంటుంటే సంబంధం లేని వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చెరుకు రసం బండితో పోల్చి వాళ్ళు ఇష్టం పోల్చి అదే మాట్లాడి చనిపోతారు.
ఏయ్, మమ్మీ అన్నం తినిపిస్తలేదా?
దానికి ఒక ఫుల్ స్టాప్ లేదు.
అన్నం పెడతాలే నీకు
నువ్వు పెట్టుకొని చెప్తున్నావు అని చెప్పి మానేసి నా టాపిక్ రాలేదా?
మోక్ష బేటా. మమ్మీ ఆమె పెడతాలే,
దాంట్లో నలిగిపోతున్నాడు పాపం, అయ్యో అని వస్తాను.
నా టాపిక్ అదే అదే నాకు ఆ పాప అయ్యో పాపం నా జాలి అనేది
అన్నీ తింటావు, ఆమె పెడతాలే. ఆమె తినాలి అట్లా తింటావా? తినవుకా?
ఉదయం పదకొండు గంటలు.
ఒకరోజు షూట్ టూ థర్టీ వరకు అయింది రాత్రి. టూ.